హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. ఒక మనీ మోటివేషనల్ వీడియో అండి. నేను చెప్పినట్టుగానే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి కొత్తగా మారుతూనే ఉండిద్ది, అయిపోదనమాట మనీకి సంబంధించిన మ్యాటర్స్ మాత్రం. సో మనం ఎక్కువ మంది కొన్ని విషయాల్లో బాధపడతారు. ఏంటి, ఒకప్పుడు మనం వాళ్ళకి సహాయం చేసామను ఆ విధంగా ఇప్పుడు మనల్ని వాళ్ళు పట్టించుకోవట్లేదని కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, మనకి బాధ అనేది కలుగుతుంది. చాలా హెల్ప్ చేశారు మనీ పరంగా, బట్ ఇప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు అంటే ఎవరికైనా నిన్న ఏం జరిగింది రేపేం జరగబోయిద్ది అనేది అనవసరం అండి. ఈరోజు ఏంటి, ఈరోజు నీ దగ్గర ఉందా లేదా డబ్బు? ఈరోజు నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు ఒక పిలుపు, ఒక పలకరింపు, ఒక మర్యాద, నీకేదైనా సరే అది నీ దగ్గర ఉంటేనే. అది లేదు, నేను నిన్న నీకు హెల్ప్ చేశాను, లేకపోతే ఫ్యూచర్లో నాకు నా టైం మళ్ళా వస్తుంది అప్పుడు మళ్ళీ అంటే అదంతా కుదరదు. ఈరోజు ఉంది అంటేనే ఎవరైనా తోడబుట్టిన వాళ్ళైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి తల్లిదండ్రులైనా సరే. మీకు కొంతమందికి అనిపించవచ్చు అలా ఎందుకుంటారు, పార్షియాలిటీ ఉండదు పేరెంట్స్కి, ఇక ఎవరికైనా ఉంటుందేమో బట్ పేరెంట్స్కి ఉండదు అని. బట్ పేరెంట్స్కి కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో వాళ్ళ మీదే ఉంటుంది, పక్కన వాళ్ళ మీద ఉండదు. అది ఎక్స్పీరియన్స్ అవితే మాత్రమే తెలుసుద్ది కానీ లేకపోతే అర్థం కాదనమాట. సో ఇవాళ రేపు ఎప్పుడైనా సరే కావాల్సింది ఓన్లీ మనీ మాత్రమే. నేను అప్పుడు అంత చేశాను నీకోసం, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా ఉన్నావు అంటే అంతే. నువ్వు ఎంత చేసినా కానీ నువ్వు చేసిన ఆ క్షణం వరకే గుర్తుంటుంది ఏదైనా సరే, తర్వాత ఏం గుర్తుండదు. ఇవాళ నిన్ను పలకరించాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. ఇవాళ నిన్ను ఏదైనా ఫంక్షన్కి వాళ్ళ ఇంట్లో ఇన్వైట్ చేయాలి అంటే ఖచ్చితంగా నీకు ఒక సొసైటీలో మంచి ఈ పలుకుబడి ఉండాలి. అట్లా ఉంటే ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చేస్తారు చెప్పడానికి. అదే అదంతా లేదనుకోండి, నీ ఇంట్లో కూడా నువ్వు పరాయి వాడివే. అది తెలుసుకొని జాగ్రత్త చేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా చెప్పేది అందుకని, రూపాయికి ఉన్న వాల్యూ మనిషికి లేదు. నీ దగ్గర రూపాయి ఉంటేనే నీకు వాల్యూ, అంతేగాని ఆ మనిషికి కాదు అని చెప్పేది అందుకోసమే. ఎప్పుడైనా సరే విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఎంతసేపు అండి, 1,00,000 రూపాయలైనా కానీ 10 నిమిషాల్లో ఖర్చు పెట్టొచ్చు. బట్ ఆ లక్ష సంపాదించాలంటే ఎంత టైం పట్టిద్ది, అది ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. రేపొద్దున మన అవసరాల కోసం ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకూడదు అనుకుంటే ఖర్చుల్ని అదుపులో పెట్టుకోండి. లేకపోతే ఇంకా మనం ఇంకా ఇంకా డబ్బు సంపాదించుకోవాలి, దానికోసం మనం ఎంత కష్టపడాలో అంతా కష్టపడండి, అంతే. సరే, ఒకళ్ళ కోసమని కాదు, మన వాల్యూని మనం పెంచుకోవాలి. ప్రజెంట్ అంతే ఉంది, మన వాల్యూని మనమే పెంచుకోవాలి.
అలా తయారయ్యారు కాబట్టి తప్పదు, డబ్బులు సంపాదించుకోవాలి, వాటిని సేవ్ చేసుకోవాలి, అంతేకాకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సరే అవసరం అన్నారు కదా అని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వాళ్ళు మనకి రిటర్న్ బ్యాక్ చెయ్యరు. రిటర్న్ బ్యాక్ చేయకపోగా ఎప్పుడైనా మనకు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ మన వైపు తొంగి కూడా చూడరనమాట. సో అందుకనే ఎప్పుడూ చెప్పేది అమౌంట్ని జాగ్రత్తగా ఉంచుకోండి అని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.